నమస్తే, B9 news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండల కేంద్రంలోని మేధాన్స్ ప్రైవేట్ పాఠశాలను డీఈఓ గోవిందరాజులు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులను భౌతికంగా దండిస్తూ మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తే పాఠశాల గుర్తింపులను రద్దు చేస్తామని DO హెచ్చరించారు. శనివారం పాఠశాలల 10వ తరగతి చదువుతున్న విద్యార్థినిపై పాఠశాల ప్రిన్సిపల్ రమేష్ విద్యార్థిపై భౌతికంగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచి విద్యార్థి మానసిక క్షోభకు గురి చేసిన ఘటనపై ఉపాధ్యాయులు యాజమాన్యంపై DEO ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రిన్సిపల్ ను విధుల నుండి తొలగించాలని సూచించారు. ప్రైవేట్ పాఠశాలలో బోధించే ప్రతి ఉపాధ్యాయునికి టెట్ తప్పనిసరిగా ఉండాలని, పాఠశాలలో తరగతుల వారీగా ఫీజుల వివరాలను తప్పనిసరిగా ప్రదర్శించాలని DEO అన్నారు.
ఆ? ఉన్నాయి అట్లాంటి ఏమన్నా మిమ్మల్ని కొడుతున్నారా? చెప్పండి, ఎవరో కొడితే ఆ? టీచర్ చేస్తాం, మేనేజ్మెంట్ చర్య తీసుకుంటాం. ఇప్పుడు దీన్ని రికగ్నైజ్ రద్దు చేయొచ్చు. బయటికి పోతారు, మీరంతా ఇబ్బంది పడతారు, మీరు తల్లిదండ్రులు, చేర్పించిన వాళ్ళు. ఆ? మీకు కూడా వీళ్ళకి కూడా అవేర్నెస్ చెప్పాలబ్బా.
చెప్తున్నా సార్.
ఆ? పని చేయాలి. దూషణ దండ ఎందుకు కొడతారు మీ పిల్లలు? లేటుకు వచ్చినారని కొట్టడం, ఫీజులు టయానికి ఇవ్వలేదని కొట్టడం, అది ఉంది. అది ఎక్కడన్నా ఫీజులను వాళ్ళ త్రీ ఏది ట్యూషన్ ఫీజు 3 సార్లు కట్టవచ్చు, గవర్నమెంటే చెప్పింది. క్వార్టర్లీ కట్టుకోవచ్చు వాళ్ళు, ఫ్లెక్సిబుల్ ఇచ్చింది. ఎండలు నిలబెట్టడం, హాల్ టికెట్ ఇవ్వకపోవడం పరీక్షలప్పుడు ఫీజుల కోసం, అది చేయకూడదు. అది అవన్నీ కొట్టడము ఎట్లయినా లేరు. రవికిరణ్ ఉందా?
లేదు సార్.
లేదు అట్లా ఎట్లుండాలా? కృష్ణతేజ
లేదు సార్.
లేదు. విద్యా హక్కు చట్టము మీకు ఏం మేనేజ్మెంట్ ఇంతవరకు తెలియదు. విద్యా హక్కు చట్టం ఎప్పుడు వచ్చి? 2010లో వచ్చింది. ఆ? 10 ఏళ్ళు అయినా కానీ ఇంకా బెత్తం ఎవరైనా కడతారు, పీటే పట్టుకోవడం లేదు బెత్తము. ఇది ఎన్ని అవుతుంది? 13 సార్.
13 సార్.
ఆ రోజు ఎవరెవరు ఉన్నారు ఇన్ఛార్జ్? నువ్వేనా?
ఇప్పుడు టెంపరీగా
ఈయనేనా కొట్టింది పిల్లల్ని?
Yes sir.
మరి నెట్, సెట్, PhD ఎన్ని చేసిన కూడా ఏం తెలుదాయా విద్యా చట్టము?
అంటే ఎప్పుడు అలా చేయలేదు కానీ ఏమో సార్ Yes sir.
రవికిరణ్ నువ్వా? Teja?
నేనే సార్.
మీరు రండి ఫస్ట్, మీ స్టాఫ్ రమ్మని.